ఇక సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా మాజీ మంత్రి Ayyanna Patrudu హాట్ కామెంట్స్ చేశారు. జగన్ ఫోర్ ట్వంటీ అంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సిబిఐ జగన్ మీద రిపోర్ట్ ఇచ్చిందని గుర్తు చేశారు. జగన్ మీద పదమూడు సిబిఐ, తొమ్మిది ఈడీ, ఎనిమిది ఇతర కేసులు ఉన్నాయని, ఇన్ని కేసులున్నాయి కాబట్టే జగన్ను దొంగ కేటుగాడు అంటానన్నారు. ఇక గూగుల్లో ఫోర్ ట్వంటీ సీఎం అని వెతికితే జగన్ పేరే చూపిస్తుందని, అలాంటి వ్యక్తి సీఎం అంటే తెలుగువారు సిగ్గుపడాల్సి వస్తుందని విమర్శించారు. ఇక జగన్ ప్రభుత్వంలో చివరి మూడు నెలలైనా ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నా అన్నారు మాజీ మంత్రి.
పుట్టినరోజు అని తెలిసింది, వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు చిన్న సలహా ఏంటంటే, అతనికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇన్ని వేల ఎకరాలు దోపిడీ, నీ పుట్టినరోజు నాడు చిన్న సలహా ఏంటంటే, దోషిస్తావు కొన్ని వేల ఎకరాలు, విశాఖపట్నం సర్వనాశనం చేస్తే దోషిస్తావు, ఎందుకురా నీకు ఇన్ని బాబు ఇన్ని ఇన్ని ఎకరాలు నీకు చచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఆరు అడుగులు అంతే. నీకైతే ఆరు అడుగులు కూడా అవసరం లేదు, పుట్టోడు కదా, మూడు అడుగులు సరిపోద్ది అంతే కదా. మూడు అడుగుల స్థలం కోసం ఇన్ని వేల ఎకరాలు దోసుకొని ఏం చేసుకుంటావు? కనీసం పుట్టినరోజు అయినా సరే సందర్భంలో కొంచెం మనసు మార్చుకొని మూడు నెలలైనా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వయా. నువ్వు వినవని తెలుసు, మూర్ఖుడు అని తెలుసు నాకు. కాకపోతే నలభై సంవత్సరాల రాజకీయాన్ని కూడా వ్యక్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి పుట్టినరోజు నాడు ఒక సలహా ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. వింటే బాగుపడతావు, లేకపోతే ఎలాగ జైలుకి పోతావు, దాంట్లో అనుమానం లేదు. ఎందుకు జైలుకి పోతున్నావు? Ayyanna Patrudu ఎప్పుడు కూడా నన్ను తిడతాడు తిడతాడు అని చెప్పి కొంతమంది నాయకులు అడుగుతున్నారు, వైసీపీ నాయకులు ప్రెస్లో నన్ను అడుగుతుంటారు కదా, నేనేం తిడతానయ్యా, నాకు అవసరమా, నాకేం పని లేదా? తిట్టడం కాదు, దొంగ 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 అంటున్నారు. ఊరుకునే అంటున్నారా? మేము ఊరుకునే చెప్తున్నావా, కసికోసి చెప్తున్నావా? లేదే. సిబిఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఉంది నా దగ్గర, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా నీ మీద నిందయట్లే. సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఏంటా రిపోర్టు? నీ పుట్టినరోజున చెప్తున్నాను ఇవన్నీ, రేపు నీ బుర్రకెక్కితే అని. సిబిఐ కేసులు పదమూడు కేసులు ఉన్నాయి నీ మీద, తెలుసా? నీకు తెలుస్తుందిలే, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలని చెప్తాను మీ ద్వారా. సిబిఐ కేసులు